తప్పి దేశంలో ఉన్నప్పుడు దేవుడు నీ తండ్రిని విడిచిపెట్టమంటే తండ్రి అయిన తెరహును వెంట తీసుకుని వెళ్ళి అబ్రహాం మాట తప్పాడు. బంధువుల ఇంటిని విడిచిపెట్టరు అంటే బంధువు అయిన లోతును వెంట తీసుకుని వెళ్ళి అబ్రహాం మాట తప్పాడు. నేను చూపించే దేశానికి వెళ్ళమంటే హారానులో ఆగి అబ్రహాము మాట తప్పాడు. దేవుడు అబ్రహాములు కనానులో ప్రవేశపెట్టి సంతానానికి వాగ్దానం చేస్తే కనాను విడిచి సొంత నిర్ణయం చేసుకొని ఐగుప్తుకు వెళ్ళి అబ్రహాము దేవుడి విషయంలో మాట తప్పాడు. దేవుడు బిడ్డనిస్తానంటే తొందరపడి హాగరు ద్వారా ఇష్మాయేలుని కానీ అప్పటికిప్పటికి మనకు సావు తెచ్చిపెట్టాడు. చుట్టూతున్న 14 అరబ్ కంట్రీస్ నిత్యము ఎక్కుపెట్టి ఇశ్రాయేలును నాశనం చేయాలని చూసే పరిస్థితి. కానీ దేవుడు వారికి ఇచ్చిన మహాజ్ఞానాన్ని బట్టి, వాగ్దానాన్ని బట్టి, యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడకు ఇశ్రాయేలు చరిత్రకున్న సంబంధాన్ని బట్టి వారిని దేవుడు కనుపాపలాగా కాస్తున్నాడు. వారు ఒక ఐరన్ డోమ్ అని ఒకటి కనిపెట్టారు. దాన్ని కూడా ఈ మధ్య ఇరాన్ వాళ్ళు ఛేదించే ప్రయత్నంలో కొన్ని మిస్ అయిపోయి ఆ దేశం మీదకి నష్టం కలిగితే ఇప్పుడు ఇంకొక డోము శక్తివంతమైంది. కానీ ప్రపంచమంతా ఒక్కటైనా సరే ఇజ్రాయేల్ని ఏమీ చేయలేదు. కానీ ఈ పోరాటం అంతా ఎవరి మూలంగా వచ్చిందంటే అబ్రహాము తొందరపాటు పడ్డం మూలంగా హాగర్ ద్వారా ఇష్మాయేల్ గాడు వచ్చాడు. కాబట్టి ఇష్మాయేల్ సంతానం 14 రాజులు. ఆ విధంగా హెబ్రోనులో ఉండవయ్యా అంటే గెరారు వెళ్ళాడు, అబీమెలెకు చేత గడ్డి పెట్టించుకున్నాడు. ఇప్పుడు దేవుడు ఇలా అనడానికి సంపూర్ణంగా అవకాశం ఉంది. నువ్వు నేను చెప్పిన మాట ఒక్కటి నిన్నావా? ఒక్క మాట విషయంలో నేను నిలబడ్డావా? నువ్వు మాట తప్పావు కాబట్టి నేను కూడా మాట తప్పుతాను అని దేవుడు అనొచ్చు మీలాగా. ఎందుకు అనడు అంటే ఆయన దేవుడు కాబట్టి. చప్పట్లు కొట్టు. నువ్వైతే ఇందాక అనకముందే అన్నావే చెల్లుకు, కొంచెం పెద్దగా చెప్పండి, చెల్లుకు. మరి నీలాగే దేవుడు అబ్రహాంతో చెల్లుకు చెల్లు, నువ్వు ఎన్నిసార్లు తప్పిపోయావు కాబట్టి నేను ఒకసారి తప్పిపోతా, నీకు ఇస్తానన్న సంతానాన్ని ఇవ్వను అంటే అబ్రహాం చేసేది ఏం లేదు, చెల్లుకు. కానీ నా దేవుడు చెల్లుకు చెల్లు చేయలేదు. ఇక్కడ కూర్చున్న నీతో నేను సూటిగానే పరిశుద్ధాత్మ ద్వారా మాట్లాడుతున్నాడు. నువ్వు ఎన్నోసార్లు మాట తప్పావు. బాప్తిసం పొందినప్పుడు దేవుడికి మాట ఇచ్చావు సినిమాలు చూడనని. నువ్వు సినిమాలు చూడని రోజే లేదు. నీ దరిద్రం, బూతు బొమ్మలు, బూతు సాహిత్యం చూస్తావు. నువ్వు దేవుడికి మాట ఇచ్చావు, నేను నిబంధన బిడ్డగా ఉంటానని. నిబంధనని ఎన్నడో కోల్పోయావు. సన్నాసి పనులన్నీ చేస్తూ ప్రభువుకు అవమానాన్ని కలిగిస్తున్నా ఇంకా నువ్వు బ్రతికి ఉన్నావంటే కారణం ఏంటో తెలుసా? ఆయన కృప నీ పట్ల విస్తరించి మాట తప్పని దేవుడిగా ఉన్నందుకే. హల్లెలూయా, హల్లెలూయా. అబ్రహాం ఇలాగ ఎన్నోసార్లు మాట తప్పిపోయాడు. అతడు ఎన్నిసార్లు తప్పిపోయినా కానీ అబ్రహాముకు మాట ఇచ్చిన దేవుడు మాత్రం తప్పిపోలేదు. ఆయన తప్పిపోయేవాడు కానీ కానీ మనం తప్పిపోయాం. సినిమాలు చూడమన్నాం, సినిమాలు చూస్తున్నాం, పేకాటకు వెళ్ళనన్నాం, పేటాకి వెళ్తున్నాం, మందు తాగుతున్నాం, పాను పరాగులు గుట్కాలు మట్కాలు తిని ఊపిరితిత్తులు దెబ్బతిన్నా, మొన్నేమైతే తాగితే చేస్తామంటే తాగే చేస్తానన్నారు, తాగి చచ్చాడు, సమాధి చేశాం. ఏం చేస్తాం మరి? ఇక డాక్టర్ అన్నాడు తాగితే చేస్తామన్నారు, నేను తాగే చేస్తానన్నాడు, తాగు అన్నారు, తాగాడు, చచ్చాడు, పోయి సమాధి చేశాం, అయిపోయింది. ఇక చచ్చినా సరే కానీ నా తాగుడు విడవను. పాను పరాగులు తింటావు, గుట్కాలు మట్కాలు, రకరకాల డ్రగ్స్. కానీ ఇవన్నీ దేవుడితో ఎప్పుడో అన్నావు, ప్రభువా అన్నీ విడిచిపెట్టాను, నేను నీకు మాటిస్తున్నా, నీకోసం జీవిస్తాను, జీవిస్తే నీకోసమే, చస్తే నీకోసమే, నువ్వు వచ్చేదాకా నేను పోయేదాకా అన్నావు. నువ్వు ఇంకిక్కడే ఉన్నావు, పోనే పోలేదు, ఆయన ఇంకా రానే రాలేదు, కానీ నువ్వు మాట మాత్రం. కానీ దేవుడు నిన్ను ఇంకా సజీవుల లెక్కలో ఉంచాడు, 7 గంటల ఆరాధన నడిపించాడు. ఏ రోజైనా నువ్వు సంధించబడి మాట తప్పని దేవుని ఎదుట మహిమాన్వితమైన కార్యము చూడడం కోసం. యిర్మీయా గ్రంథం 33:2 మాట ఇచ్చి నెరవేర్చి యెహోవా అను పేరు వహించిన వాడను. లూకా సువార్త 1:37 దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము. ఇప్పుడు చెయ్యి పైకెత్తి ఎంత సౌండ్ ఉంటే అంత సౌండుతో చెప్పాలి మీరు. దేవుడు కాదు, పెద్దగా చెప్ప, దేవుడు ఆలస్యం చేస్తాడేమో కానీ అలక్ష్యం చెయ్యడు. ఇంకొకసారి చెయ్యి పెద్దగా పైకెత్తి నోటితో పెద్దగా చెప్దాం, దేవుడు ఆలస్యం చేస్తాడేమో అలక్ష్యం మాత్రం చెయ్యడు. అందరు చెప్పండి, దేవుడు మాట ఇస్తే ఆలస్యం అవుతుందేమో కానీ అద్భుతమైతే జరిగే తీరుతుంది. హల్లెలూయా. మరి దేవుడు నీకు ఉద్యోగం విషయంలో, పిల్లల విషయంలో, కుటుంబం విషయంలో దేవుడు ఏదో మాట ఇచ్చి ఉంటాడు, ఇంకా నెరవేరట్లేదు, దేవుడు తప్పిపోయాడు అంటే నువ్వు తప్పిపోయావు. కానీ దేవుడు ఎన్నడూ తప్పిపోడు, అది ఖచ్చితంగా జరుగుతుంది. నంబర్ 2, రెండవ మాట ఎప్పుడు జరుగుతుందంటే యెహోవా నిర్ణయ కాలములో అది జరుగుతుంది. దేవునికి స్తోత్రం. నంబర్ 1 ఎలా జరుగుతుందంటే ఆయన మాట ఇచ్చాడు కాబట్టి జరుగుతుంది అనండి ఒకసారి ఆ మాట అందరూ. నంబర్ 2 ఎప్పుడు జరుగుతుందంటే ఆయన నిర్ణయించిన కాలంలో జరుగుతుంది. దేవునికి స్తోత్రం. అంటే నువ్వు దేవుని దగ్గర నుంచి మాట పొందావు కానీ అది ఇంకా నీకు నెరవేర్పులోకి రాలేదు అంటే అర్థం ఏంటో తెలుసా? నిర్ణయ కాలం ఇంకా దేవుడు నిర్ణయించాడు, నీకోసం సిద్ధం చేశాడు. బైబిల్ అంటుంది దేవుడు ఏమి సిద్ధపరిచెనో అవి కంటికి కనిపించలేదు, చెవికి వినిపించలేదు, హృదయమునకు గోచరం కాలేదు. కానీ ఏంటంటే అవి దేవుడు ఏమి సిద్ధపరిచాడు. సిద్ధపరిచాడా? నువ్వు చూద్దామంటేనేమో కనిపించట్లేదు, విందామంటేనేమో వినిపించట్లేదు. అర్థం చేసుకుందామంటే కానీ అవి ఏమై ఉన్నవి? సిద్ధపరచబడే ఉన్నవి. హల్లెలూయా. ఆ చచ్చిపోయిన శారమ్మ గర్భములో, శారా గర్భము మృతతుల్యము అయ్యనని అబ్రహాం ఆలోచించాడంట. చచ్చిన పొట్టను నిర్ణయ కాలములో చిగురింపజేసి కుమారుని ఇవ్వాలని పిలిచిన దగ్గర నుంచి 25 ఏళ్ళని దేవుడు పెట్టుకున్నాడు. నువ్వు ఇక లెక్కేసుకొని 1 2 3 4 అవ్వదు. 24 రాగానే దేవుడు వచ్చాడు, భోజనం చేశాడు. వచ్చే సంవత్సరం కల్లా అంటే 25 ఏళ్ళకు నెరవేరుస్తానని దేవుడు అనుకున్న నిర్ణయ కాలంలో శారమ్మ గర్భవతి ఆయను. హల్లెలూయా, హల్లెలూయా. హబక్కూకు 2:3 ఆ దర్శన విషయము నిర్ణయ కాలమును జరుగును, సమస్తము ఆతురపడుచున్నది సమాప్తమగుటకు అది తప్పక జరుగును, ఆలస్యం చేసినను దాని కొరకు కనిపెట్టుము. అందరు చెప్పండి, తప్పక జరుగును, జాగు చేయకవచ్చును. ఒక దర్శనం చూశాడు. అది తాటికాయంత అక్షరాలతో పరిగెత్తుకుంటూ చదవడానికి వీలుగా హోర్డింగ్స్ ఉంటాయి కదా, పెద్ద పెద్ద బోర్డులు, అలా రాయమన్నాడు. ఎందుకంటే అది జరిగి తీరుతుంది. హల్లెలూయా. చిన్న చిన్న అక్షరాలు కళ్ళజోళ్ళు కంసాలి గారు సరి చేసుకొని చూసినట్టు అటు రాయమాకో, అనుమానంగా రాయమాకో, పెద్దగా రాయి, పరిగెత్తేవాడు పరిగెత్తుతూ కూడా చదవడానికి వీలుగా ఇంతింత అక్షరాలు రాసేయి. ఆ దర్శనము జరుగుతుంది, తప్పక జరుగుతుంది. ఒకవేళ ఆలస్యమైన దాని కొరకు కనిపెట్టుకొనుము, అది తప్పక జరుగును, జాగు చేయకవచ్చును. హల్లెలూయా. మనకు అర్థం కావాల్సింది ఏమిటి అంటే, మన తొందరపాటు, మన కలవరపాటు దేవుని ప్రణాళికను కాస్త ముందుకు కానీ కాస్త వెనక్కి కానీ నెట్టలేదు. ఒక వ్యాలిడ్ పాయింట్ చెప్తాను, శ్రద్ధగా వినండి. మన తొందరపాటు, మనకు అర్థం కావాల్సింది ఏమిటి అంటే, దేవుడు ఈయనకి 100 ఏళ్ళకు ఇవ్వాలని దేవుడు నిర్ణయించుకున్నాడు. ఈలోపు నువ్వు ఏం చేసినా అది జరగదు. మనకు అర్థం కావాల్సింది ఏమిటి అంటే, మన తొందరపాటు, మన కలవరపాటు దేవుని ప్రణాళికను కాస్త ముందుకు కానీ కాస్త వెనకకి కానీ నెట్టలేదు. అది దేవుడు నిర్ణయించిన కాలమందే జరిగి తీరుతుంది. దేవుని ప్రణాళికను కాస్త ముందుకు కానీ వెనకకి కానీ నెట్టే ప్రయత్నం చేస్తే ప్రతిఫలాలు అత్యంత చేదుగా ఉంటాయి. ఉదాహరణకి అబ్రహాము శారయిలు అలాంటి ప్రయత్నంలో భాగంగానే ఇష్మాయేల్ను కన్నారు. అది వారి జీవితానికి దుఃఖకరంగా మారింది. అయినా సరే దేవుడు మళ్ళీ 25 ఏళ్ళ తర్వాత ఇస్సాకును ఇచ్చాడు. ఈ ఆవేశపు సంతానం రావడానికి గల కారణం ఏంటంటే, నా వైపు చూడండి, ఆడవాళ్ళ తొందరపాటు అనండి ఒకసారి. అమ్మ ఏమనుకోబాకండి అమ్మా, మీకు నాకేమి శత్రుత్వం లేదు, కానీ సారమ్మ మీ అమ్మేగా, ఒప్పుకుంటారా లేదా? ఓ రోజు అబ్రహాం దగ్గరికి వచ్చి ఏమండి ఏమండి అంది. ఏమిటేవో శారా అన్నాడు. ఏమోనండి, దేవుడు ఇస్తానన్నది ఇస్తాడేమో కానీ ఇప్పటికి ఇవ్వలేదు కదా. అవునే ఇవ్వలేదు, కానీ ఇస్తాడు కదే, మనకు ఆ నమ్మకం ఉంది కదే. ఉంది కానీ ఇదిగో నా పనికత్త అయినటువంటి హాగరును నీ కౌగిటికి ఇస్తాను, దాంతో పో. ఒకవేళ దానికి ఎవరన్నా కొడుకు పుట్టాడు అనుకోండి, మీ అంశేగా.
మీ అంశేగా సరోగసి. ఇప్పుడు సరోగసి ద్వారా అంటే అద్దె గర్భం ద్వారా పిల్లల్ని కంటున్నారు. మోహన్ బాబు గారి కూతురు కూడా అట్లనే కన్నది. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా సరోగసి చాలా విప్లవాత్మకమైనటువంటి శాస్త్ర పరిజ్ఞానం తెచ్చినటువంటి మార్పు. అంటే ఆమె గర్భంలోకి పురుషుల యొక్క గుడ్లను పొదిగించడం ద్వారా తన భార్య కాకుండా ఇంకొకరి కడుపులో సరోగసి ద్వారా అద్దె గర్భం ద్వారా బిడ్డను కంటం. ఆ రోజుల్లో సరోగసి సైన్సు ఇవేమీ లేవు. డైరెక్ట్గా అంటుంది ఏమని, దాని కడుపులో పుడితే ఏమి, నా కడుపులో పుడితే ఏంటి, నీ అంశేగా. ఆగుతారండి మగవాళ్ళు? అవకాశం ఇవ్వకూడదు ఆడోళ్ళారా, మీకు దండం. అటు ఇటు చూస్తే మూతి మొట్టేయండి అంతే, దెబ్బకి లైన్లో పడతారు. ఈమె స్వయంగా అంటుంది ఏమని, నా దాసిని ఇస్తాను, దానికి ఒకవేళ కొడుకు పుడితే అది కాదు దేవుడు ఇస్తాడు కదండి, ఇస్తాడు, ఇచ్చేదాకా ఈడుంటాడు, ఇచ్చినాక ఆడు ఈడు ఇద్దరు కలిసి ఉంటారు, బాగానే ఉంది. దేవుని ప్రణాళిక 25 ఏళ్ళ తర్వాత నిర్ణయ కాలములు జరగబోతుంటే ఆగక 14 ఏండ్ల ముందు అమ్మగారికి ప్రాణం ఆగలేదు. వెంటనే హాగరుతో కలిపాడు. ఇదేం కర్మో తెలియదు కానీ అట్ట ముట్టుకోగానే ఇట్ట వైకు వైకుమంది. అది ఎవరో హాగరు. కననే కన్నది ఎవరిని? ఇష్మాయేల్ని. నేను చెప్పి నాకు అందరు దయచేసి చెప్పండి, మన తొందరపాటు మన కలవరపాటు దేవుని ప్రణాళికను కాస్త ముందుకు కానీ కాస్త వెనక్కి కానీ నెట్టలేదు. అది దేవుడు నిర్ణయించిన నిర్ణయ కాలమందే జరుగుతుంది. తొందరపడి ఇష్మాయేల్ని కన్నారు, ఇప్పటికీ ప్రపంచానికి ఇంత చిక్కు తెచ్చిపెట్టారు. నీ జీవితంలో దేనికోసం ఎదురు చూస్తున్నావో దానికోసం నువ్వు నేనేం చేయాలంటే, పేతురు తన పత్రికలో రాశాడు, దేవుడు తగిన కాలమందు, ఇంగ్లీష్ బైబిల్లో his own time, దేవుని సొంత సమయంలో మిమ్మల్ని హెచ్చించున్నట్లు ఆయన బలిష్టమైన బాహువుల కింద దీన మనస్సు కలిగి ఉండండి. హల్లెలూయా. ఆయన మిమ్మల్ని హెచ్చించేది హెచ్చించేదే, కానీ ఆయన హెచ్చించేదాకా నువ్వు ఆగు, తొందరపాటు పడమాకు. లూకా 1:20లో నా మాటలు వాటి కాలమందు నెరవేరును, నా మాటలు వాటి కాలమందు. నమ్మలేదు కాబట్టి నువ్వు మౌనివిగా ఉంటావు. అంటే జకరియాకు దేవుడు కనబడి, దేవదూత కనబడి నీ కొడుకు పుట్టబోతున్నాడంటే ఏంటండి ఇది, మావిడ ముసలి నేను ముసలి అని అంటుంటే నువ్వు నమ్మలేదు కదా అని, ఎక్స్క్యూజ్ మీ దేవదూత ఉండండి ఉండండి నేను అంతర్ధానం అయిపోయాడు. అది జరిగేదాకా నువ్వు మౌనంగా ఉంటావు అన్నాడు. అంతే, లోపలికి వెళ్ళినప్పుడు మామూలుగా వెళ్ళాడు, వచ్చి బే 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 అంటున్నాడు. ఏమైంది దీనికి? వెళ్ళేటప్పుడు బాగానే ఉన్నాడు, ఇంటికి వెళ్ళినాక సంగతి తన భార్యకు కలంతో పలక మీద రాశాడు, దేవుడు కనబడ్డాడు, నీ కొడుకుని ఇస్తాడంట అని. నిజంగానే కొడుకు పుట్టాడు. ఎప్పుడు జరుగుతుందంటే వాటి కాలం అందు అవి జరిగి తీరును. దేవునికి స్తోత్రం. అందరూ చెయ్యెత్తి చెప్పండి, ఆఖరి క్షణములోనైనా అద్భుతం చేసే దేవుడు. చెయ్యెత్తి పెద్దగా చెప్పండి, కానా వివాహంలో ఆఖరి క్షణంలో ద్రాక్ష రసాన్నిచ్చి ఆ ఇంటి సిగ్గును నిలబెట్టాడు. లాజరు చనిపోతే అనండి, 4 రోజుల తర్వాత అక్కడికి వెళ్ళి చచ్చిన లాజర్ను లేపి ఆ ఇంటికి ఆనందం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. శిష్యులు ప్రయాణమై వెళ్తుంటే నేను మీ వెనకాల వస్తాను పదమని అన్నాడు. ప్రభు రాలేదు. వారు జాము మొదటి, జాము 2, జాము 3, ఇలాగన రాత్రులు 4 జాములు, పగళ్ళు 4 జాములు, 24 గంటలకు 8 జాములు బైబిల్ ప్రకారంగా. సాయంకాలం 6 నుంచి 9 వరకు ఒక జాము అయిపోయింది. యేసుప్రభు వస్తానన్నాడు, రాలేదు. తర్వాత మళ్ళీ 3 గంటలు అంటే 6 నుంచి 9 తర్వాత 9 నుంచి 12 వరకు మరొక జాము. ఇప్పుడు 12 నుండి 3వ జాము తెల్లవారుజాము 3 వరకు ఆయన అక్కడికి రాలేదు. ఇప్పుడు 4వ జామున సముద్రం మీద నడిచొస్తుంటే అందరూ అమ్మో దయ్యం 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 అన్నాడు. తోమా అనేవాడు కరుణామయుడి సినిమాలో బాగా నటించాడు. ఆడు ఎవడో కానీ పద్మనాభం అనుకుంటారు, అరే ఇక్కడేరా చాలా మందిని దయ్యం మింగేసిందంట, అదో దయ్యం అట్లు దయ్యం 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 అన్నారు. ప్రభు అన్నాడు, 4వ జామున అలల మీద నడిచి వచ్చి అద్భుతం చేశాడు నేనే అన్నాడు. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. దేవుడు నీకేదైనా వాగ్దానం చేస్తే వెంటనే అవ్వాలనుకో మాకు. చెయ్యెత్తి చెప్పు, నా దేవుడు. చెయ్యెత్తకపోతే ఇది జరగదు నీకు. నీ కర్మ రాత రాజ్యాలు ఏలిస్తే కర్మ గాడిదలు మేయించిందంట. నేనేం చేసేది? నా దేవుడు మాట ఇస్తే తప్పకుండా నెరవేర్చే దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నీకేమైనా వాగ్దానం చేశాడా? వివాహం విషయంలో, బిడ్డల విషయంలో, ఉద్యోగ విషయంలో, వ్యాపారం విషయంలో దేనికోసం ఎదురు చూస్తున్నావు? చెయ్యెత్తి చెప్పు, దానికి ఒక నిర్ణయకాలము ఉన్నది. చప్పట్లు కొట్టు. దేవుని కొరకు, ఆయన ఇచ్చే శ్రేష్టమైన ఈవుల కొరకు నీ జీవితం ఏడు దేవుని సంకల్పం కోసం కనిపెట్టు. దేవుని కంటే ముందు పరిగెత్తడానికి ప్రయత్నించొద్దు, సొంత ప్రయత్నాలు చేయొద్దు. నిర్ణయకాలం కోసం కనిపెట్టు, శ్రేష్టమైన దానికోసం ఆశించు, అంతకంటే తక్కువ దాన్ని కోరనే కోరవద్దు. ఏదో ఒకటి అనుకో, మాకు దేవుడు ఇస్తాను అన్నదే కావాలి అని ఎదురు చూడు. ఆయన కొరకు నమ్మకంగా జీవిస్తుంటే ఆ నిర్ణయకాలం రాబోతుంది. నిర్ణయకాలం వచ్చినప్పుడు లోకమంతా ఆశ్చర్యపోయే రీతిగా దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. చప్పట్లతో దేవుని కనబడి. యెషయా గ్రంథము 28వ అధ్యాయము, సియోన్లో పునాదిగా రాతిని వేసిన వాడు నేనే, అది పరిశోధించబడిన రాయి, అమూల్యమైన తలరాయి, బహుస్థిరమైన పునాది రాయి అయిన మూల రాయి అయి ఉన్నది. చెయ్యెత్తి చెప్పండి, విశ్వసించువాడు కలవరపడడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక్కసారి చెయ్యి క్లియర్గా పైకి చెప్పు, విశ్వసించువాడు కలవరపడడు. చెయ్యి అలాగే ఉంచు, ఒక మాట చెప్తాను. ఇప్పటిదాకా దేవుడిచ్చిన మాట నెరవేరకపోతే నిర్ణయకాలం వెరీ సూన్ దగ్గరలోనే ఉంది. నువ్వు కలవరపడకు, కలవరపడకు. విశ్వసించువాడు కలవరపడదు. ఎందుకు కలవరపడడంటే ఎవని యందు నీవు విశ్వాసం ఉంచావో ఆయన మాట తప్పని దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రైస్తవులు చాలాసార్లు ఆరాధనలకు వచ్చినప్పుడు కలవరమే లేదు, కన్నీళ్ళే లేవు, కష్టాలను కడగంలో కలిపి మింగేస్తాను, మంచినీళ్ళలాగా తాగేస్తాను, పాలలాగా గటగట మింగుతాను, జ్యూసులాగా నమిలి పడేస్తాను, కాయల్లాగా అంటుంటారు. ఆదివారం మాత్రమే. సోమవారం నుంచి వాళ్ళు పాడే పాటలు కలవరమే లేదు అని ఆదివారం పాడి కలవరమా ఏ మదిలో నా మదిలో, మంగళవారం కలవరమా ఏ మదిలో నా మదిలో, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం దాకా ఇదే పాట, కలవరమా ఏ మదిలో. నీ పాట మారాలి. నిలువరమాయే హృదయం నా హృదయం, స్థిరమైపోయే హృదయం నా హృదయం, మాట తప్పేవాడవు కానే కాదయ్యా, నిన్ను కలిగిన హృదయం పదిలం మెస్సయ్యా. మాట తప్పుతాడా దేవుడు? నిర్ణయ కాలము అదుగో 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 పొలిమేరల్లోకి వచ్చింది. తొందరలో నేను అనుభవించబోతున్నా. చెప్ప, నమ్మి కొట్టు చప్పట్లు. ఇక నంబర్ 3, మూడో మాట. కొంతమంది అమ్మయ్య మూడో దానికి వచ్చాడని మూడోదే గంట చెప్తా. అందరు చెయ్యెత్తి చెప్పండి. ఒకటి, మాట తప్పని వాడు కాదో. ఒకటి, యెహోవా తానిచ్చిన మాట ప్రకారంగా శారాకు చేసెను. 2, యెహోవా తాను నిర్ణయించిన కాలంలో శారాకు చేసెను. ఇప్పుడు మూడోది అందరు చెప్పండి, యెహోవా ముసలితనమందు దానిని చేసెను. ఎప్పుడు చేశాడు? ఆమెకు 100, ఆమెకు 90, ఆయనకు 100, ఆమెకు. ఒకవేళ అంతకుముందే చేశాడనుకో, లేటు సంతానంలే, లేటు సంతానంలే అనేవాళ్ళు. ఇప్పుడు సంతానం కలిగే అవకాశం ఎందుకు లేదు అంటే స్త్రీ ధర్మం. ఆధునిక శాస్త్రవేత్త, పిండోత్పత్తి శాస్త్రవేత్త కూడా స్త్రీ ధర్మం నిలిచిపోయినాక పిల్లలు పుట్టరు అని ప్రపంచంలో అమెరికా దగ్గర నుంచి అలాస్కా దాకా చేతులు ఎత్తేస్తే, వేల సంవత్సరాల క్రితము ఆనాటి ప్రజలకు స్త్రీ ధర్మం నిలిచిపోయినాక పిల్లలు పుట్టే అవకాశం పొర్రపాటున కూడా లేదు. అప్పుడు లోకమంతా వీళ్లకు పిల్లలు పుట్టరు, అన్ని రకాల సర్టిఫికెట్స్ అయిపోయిన తర్వాత ఆయనకు 100, ఆమెకు శారా గర్భవతి అతనికి ముసలితనమందు, కుమారుడు అనొద్దు, అక్కడ ఉన్నది ఉన్నట్టుగా చదవాలి. శారా గర్భవతి అయి అనండి, అతనికి ముసలితనమందు ఒక కుమారుని కనెను. అందరు పెద్దగా చెప్పండి. అబ్రహాము కుమారుడైన ఇస్సాకు అబ్రహాముకు పుట్టినప్పుడు అబ్రహాము 100 ఏండ్ల వాడు. 100 సంవత్సరాల వృద్ధునికి 90 సంవత్సరాల వృద్ధురాలికి పిల్లలు కలగడం మానవ రీత్యా పూర్తిగా అసాధ్యం. మరి ఎలా సాధ్యమైంది? చేతులు నూరు పెట్టండి, వేడి వేడి చప్పట్లు లాంటి జిలేబీ లాంటి చప్పట్లు ఇవ్వాలి మనం. కరకర క్రిస్పీ ఉంటుంది చూశారు, ఇచ్చేశారా? ఏం పర్లేదు, ఇప్పుడు నేను చెప్పినాక ఇవ్వాలా, ఆగండి ఒక క్షణం. వేడి వేడి జిలేబీ లాంటి పంజాబీ జిలేబీ అయ్యగారు ఏదో వెళ్తా వెళ్తా ఇప్పించారు నాకు ఒకసారి. హర్యానా జిలేబీ లాంటి చప్పట్లు ఇవ్వాలి మనం. కర్ర కర్ర అంటుంది. ఓకేనా? రెడీగా నూరు పెట్టుకోండి. చల్లబడిపోయారు. 100 సంవత్సరాల వృద్ధునికి 90 ఏండ్ల ముసలమ్మకి పిల్లలు కలగడం మానవ రీత్యా పూర్తిగా అసాధ్యం. మరి ఎలా సాధ్యమయ్యింది అంటే, సర్వశక్తిమంతుడైన దేవుడు తన అనంతమైన శక్తిని ప్రదర్శించి దేవుడు వారిని నూతన పరిచి సహజమైన శారీరక సామర్థ్యాన్ని వృద్ధి చేశాడు. ఇప్పుడు కొట్టు, ఆపకుండా కొట్టు, కొట్టు. ఇప్పుడు రెండు చేతులు పైకెత్తి గట్టిగా ఎదురిచ్చి చెప్పాలి, అసాధ్యములను అసాధ్యములను సుసాధ్యము చేసే దేవుడు. ఇది మనుషులకు అసాధ్యం, కానీ దేవునికి సమస్తము. సర్వశక్తిమంతుడైన దేవుడు తన అనంతమైన శక్తిని ప్రదర్శించి వారిని నూతన పరిచి సహజమైన శారీరక సామర్థ్యాన్ని కలుగజేశాడు. ఒక వచనము నేనే చదువుతాను, శ్రద్ధగా నా వైపే చూస్తూ వినండి, బైబిల్ కూడా చూడొద్దు. రోమాపత్రిక 4:17, 18, 19, 20, 21. తాను విశ్వసించిన దేవుని ఎదుట అనగా మృతులను సజీవులుగా చేయువాడును లేని వాటిని ఉన్నవని పిలుచువాడునైన దేవుని ఎదుట అబ్రహాము మనందరికీ తండ్రి అయి ఉన్నాడు. మరియు అతడు విశ్వాసమందు బలహీనుడు కాక రమారమి 100 ఏళ్ల వయసు గలవాడై ఉండి అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్టును శారా గర్భము మృతతుల్యమైనట్టును ఆలోచించెను గాని అవిశ్వాసము వలన దేవుని వాగ్దానాన్ని గూర్చి సందేహించక దేవునిని మహిమపరిచి ఆ వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము పొందెను. హల్లెలూయా, హల్లెలూయా.